విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, బాలల దినోత్సవం నాడు మన దేశంలో బాలల కోసం వివిధ కార్యక్రమాలు పాఠశాలలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వము నిర్వహిస్తాయండి. మన బాలల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దగలిగితేనే మన దేశం ప్రగతి పదంలో ముందుకు పోగలుగుతుంది. దురదృష్టవశాత్తు మన పిల్లలు వాళ్ళ బాల్యాన్ని కోల్పోతున్నారు. అమానుషమైన హింసకి, వివక్షతలకి, వెట్టి చాకిరీకి బలవుతున్నారు. ఆడపిల్ల అని తెలియగానే అమ్మాయి జీవితం తల్లి గర్భంలోనే అంతమవుతుంది. మన దేశంలో నూటికి యాభై నుండి యాభై మూడు శాతం బాలికలు లైంగిక అత్యాచారాలను ఏదో ఒక సందర్భంలో ఎదుర్కొన్నవారేనని వివిధ సర్వేలు తెలియజేస్తున్నాయి. తమని తాము రక్షించుకోలేని అసహాయులైన బాలల పట్ల మన పెద్దల ప్రపంచం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. నిజానికి మనం పెద్దవాళ్ళం సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితి అండి ఇది. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, ఆటాకి స్వాగతం. సఖులు, ఇవాల్టి ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇవాళ బాలల దినోత్సవం అండి. మనం ఇప్పుడు ఈసీఎల్లో ఉన్నాం. ఇక్కడ నందిని వాళ్ళ స్నేహితురాలతో ఆట ఆడడానికి సిద్ధంగా ఉంది. మరి ఆట ఆడిద్దామా? హాయ్. సో నందిని ఎవరు? Nandini Nandini hi Nandini.
Hi,
So ఎలా ఉన్నావు?
నేను బాగున్నా.
ఏ క్లాస్ నందిని నువ్వు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాసా? ఏంటి నీ హాబీస్?
గేమ్స్.
గేమ్స్. ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా?
Children's day.
Children's day. ఎందుకు ఇష్టం నీకు చిల్డ్రన్స్ డే అంటే?
నెహ్రూ పుట్టినరోజు కాబట్టి మనం స్పోర్ట్స్, డ్యాన్స్.
ఓహో, కల్చరల్ యాక్టివిటీస్ అని ఇష్టమా? ఏ నీ పేరేంటి?
చామంతి.
ఏ క్లాస్ నువ్వు?
సెవెంత్.
ఏ school?
Vijay public school.
So ఇవాళ చిల్డ్రన్స్ డే అంటే నీకెందుకు ఇష్టం?
నెహ్రూ పుట్టిన గారి సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకుంటారు. నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టం.
ఓకే చామంతి, మరి మీ ఇంకో ఫ్రెండ్తో మాట్లాడదాం. హాయ్ అమ్మా, నీ పేరేంటి?
హాయ్. దివ్య.
నీ హాబీస్ ఏంటి?
గేమ్స్.
గేమ్సా? నీకు చిల్డ్రన్స్ డే అంటే ఎందుకు ఇష్టం?
నెహ్రూ గారి పుట్టినరోజు.
నెహ్రూ గారి పుట్టినరోజు. ఓకే, నువ్వే క్లాస్?
సిక్స్త్.
ఓకే, సో మరి నీ పేరేంటి?
రమాదేవి.
రమాదేవి. ఏ క్లాస్?
సిక్స్త్.
ఇప్పుడు ఒక కష్టమైన గేమ్ పెడతా, మరి మంచి గేమ్ పెట్టనా? పెట్టనా మరి మంచి గేమ్? సో ఇప్పుడు ఆ గేమ్ ఏంటంటే, చూసారా మన దగ్గర డిఫరెంట్ కలర్స్ ఆఫ్ బాల్స్ ఉన్నాయి, అలానే ఎదురుగుండా బాస్కెట్స్ కూడా ఉన్నాయి. ఏ కలర్ బాస్కెట్లో ఆ కలర్ బాల్స్ వేయాలి, ఓకే కదా? ఇలానే మీరు బాస్కెట్తో ఆ బాల్ దగ్గరికి తీసుకెళ్ళి ఏ కలర్ ఆ కలర్ వేసిన తర్వాత అదే వేరే కలర్ వేసండి అనుకోండి, అప్పుడు మైనస్ టూ పడతాయి. ఈ కలర్ బాల్ ఆ కలర్ వేసినందుకు, ఇంకోటి తప్పు పడినందుకు. ఓకే, ఇలా మనం తీసుకెళ్ళి ఇలా ఇలా చెరుగైనా వేయచ్చు బాల్, ఇలా ఇలా, లేకపోతే ఉఫ్ ఉఫ్ అని ఊదైనా వేయచ్చు దగ్గర వరకు, మరి అలా వంగిపోకూడదు. ఇంత ప్రాసెస్ చేయడానికి మన దగ్గర ఓన్లీ వన్ మినిట్. ఓకేనా? అర్థమైంది కదా అందరికీ? సో ఈ వన్ మినిట్లో ఎవరు ఎక్కువ బాల్స్ వేస్తారో చూద్దాం. స్టార్ట్. సో మరి ఫస్ట్ ఎవరు వెళ్తారు? దివ్య. సరే, ఇది తీసుకుని నీ బాస్కెట్ దగ్గరికి వెళ్ళు.
దివ్య మరి రెడీగా ఉన్నావా? బాడతావా? సరే మరి your time starts now. Okay Divya, నీ బాల్స్ ఎన్నేసో చూద్దామా మరి? సిక్స్ సిక్స్ ఆరెంజ్ బాల్స్ వేసావు, కానీ ఇక్కడ రెండు వేరే కలర్స్ వేసావు. One two. So నీకు రెండింటికి ఇంకో రెండు మైనస్. ఓ నెక్స్ట్ బాస్కెట్లో ఒకటే, అది కూడా వేరే కలర్ది, సో ఇది మైనస్. ఎల్లోలో సిక్స్, ఎల్లోలో హైయెస్ట్ స్కోర్స్కే, కానీ ఇక్కడ నువ్వు వేరే పింక్ బాల్ వేసావు కదా, so one minus. Last score నీది వన్ సిక్స్. సో ఇందులో ఒకటి మాత్రం వేరే కలర్, నీకు ఇంకొకటి మైనస్. సో దివ్య నీ స్కోర్ ఎంతో తెలుసా మరి?
Fifteen.
Fifteen. So super ఆడావు. సో నెక్స్ట్ ఎవరు మరి వెళ్ళేది? నువ్వు. ఓకే, సో మరి నీ తీసుకో, అక్కడికి వెళ్ళు నీ ప్లేస్లోకి. సో స్టార్ట్ చేద్దామా రమాదేవి? ఓకే మరి your time start now. సరే మరి నీ కౌంట్ చూద్దామా ఇప్పుడు? ఆరెంజ్ బాస్కెట్లో రెండు same colour, so no minus point. Next వచ్చేటప్పుడు గ్రీన్. గ్రీన్లో అసలు మనకి బాల్సే లేవుగా. ఎల్లోలో వన్ టూ ఎయిట్, కానీ ఫోర్ వేరే కలర్ వేసావుగా, అంటే ఫోర్ ప్లస్ ఫోర్ మైనస్. రెడ్లో అన్నీ సేమ్ కలర్ వేసావు కదా, వన్ టూ three four. So మొత్తం నీ స్కోర్ ఎంత? One two three four five six seven eight nine ten. So next ఎవరు వెళ్తున్నారు? నందిని. నందిని రెడీగా ఉన్నావు మరి? Okay, your time start now. మరి నీ స్కోర్ చూద్దామా? ఆరెంజ్ బాస్కెట్లో రెండు రెడ్ బాల్స్, రెండు మైనస్. గ్రీన్ దాంట్లో ఒక ఎల్లో ఒక గ్రీన్. ఇప్పుడు నీకు మళ్ళీ minus. Yellow one, yellow two, three, four five six seven eight. Eight balls వచ్చాయి కానీ త్రీ వేరే కలర్, అంటే నీకు three minus. Red one two three four five, కానీ త్రీ వేరే కలర్, అంటే త్రీ మైనస్. ఓకే, సో మరి నీ స్కోర్ వచ్చి one two three four five six seven. So last ఎవరు? నువ్వు వెళ్తున్నావా? ఓకే, మరి బాగా ఆడాలి. Your time start now. Orange బాస్కెట్లో రెండు orange balls, one two. Okay, green బాస్కెట్లో one green, రెండు వేరే కలర్. సో రెండు వేరే కలర్స్ వేసావు కాబట్టి నీకు రెండు మైనస్. నెక్స్ట్ బాస్కెట్ ఎల్లోలో బోల్డ్ వేసావుగా, సో అన్నీ వేరే ఉన్నాయి కదా ఇందులో కలర్స్, ఇందులో నీకు కౌంట్ ఏం రాదు. ఓకే, నెక్స్ట్ బాస్కెట్ చూద్దాం మరి. నెక్స్ట్ బాస్కెట్లో వన్ ఎయిట్, ఎయిట్ నీ స్కోర్, ఒకటి వేరేది అంటే ఒకటి మైనస్. ఇప్పుడు నీ స్కోర్ సెవెన్. సో ఇవాళ మన ఎపిసోడ్ విన్నర్ దివ్య, కంగ్రాచులేషన్స్. నువ్వు ఇప్పుడు ఇవాళ ఎపిసోడ్ విన్నర్ కాబట్టి నీకు ఒక మంచి గిఫ్ట్ ఉంది. అను సోమాజిగూడ వాలి ఒక మంచి గిఫ్ట్ హ్యాంపర్, అలానే thousand rupees voucher. Okay, congratulations. సఖులు చూసారు కదా, ఇదండి ఇవాళ మన ఆట. చూడ్డమే కాదు పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా నంబర్ కాల్ చేసేయండి. మా నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. మరో అందమైన ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.